మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు ఎమ్మెల్యే కాదు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు హౌస్ కు సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి గౌరవ సభ తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాట్తారా మీరు ఉన్నారు హౌస్ లో మీరు ఉన్నారా లో మీరు ఉన్నారా హౌస్లో ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లి అవమానిస్తారా ఏం గుర్తురాదాం మీకు అది ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాలి ఒక్క నిమిషం నేను మాట్లాడండి ఏ నాడు మేము మాట్లాడలేదు కూర్చోండి జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం మేము ఏనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూతమంటారా కూతమంటారా ఇరవై రెండు వైపు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు పోరాడాడు ఆ రోజు మా తల్లిని అవమానించారు కనుక పాద నట్టుకోలేక సభ వైఖార్డు చేసి వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మ రామారావు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొట్టబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు ఇక్కడ నా తల్లిలో మానిసంగా ఏం కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా ప్లేస్ ప్లేస్ సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే ప్లీజ్ తెలియకుండా ఎజెండాని మాడదా ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు బైకోట్ చేస్తారో మాకు తెలుసు నేను అక్కడనే కూర్చోండి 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 ప్లీజ్ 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 ఎల్ఓపీ గారు